ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం సాధన. ధ్యానయోగ సర్వస్వం 8వ అధ్యాయం, సాధనకు సూచనలు. శివ అంటే perfect, pure, holy, without a blemish అని అర్థం. పర్ఫెక్ట్ అన్నది ఎప్పుడు ఇన్ఫినిట్, ఎటర్నల్ కనుక అన్చేంజింగ్ అని కూడా అర్థం. ఒక్క మాటలో చెప్పాలంటే సర్వానికి ఆధారమైన చైతన్యం తనకు తానే ఎలా అనుభవం అవుతుందో అన్యం లేకుండా ఆ అనుభవమే శివ. అంటే అన్యం అనేది లేకుంటే పరిమితి వల్ల వచ్చే భయ, రాగ, ద్వేష స్వార్థాలుండవు. ఇది గుర్తుంచుకొని శివాయ నమః అన్న మంత్రాన్ని జపించాలి. ఒకసారి జపిస్తూ అండర్లైన్ చేసిన భావాన్ని తెచ్చుకొని అది ఎంతసేపు నిలిస్తే అంతసేపు నిలుపుకొని ఆ అనుభవం అంతమందబోతుండగా మళ్ళీ అని ఆ భావాన్ని తిరిగి ప్రతిష్ఠించుకోవాలి. అలా తెరిపి ఇవ్వకుండా చేయాలి. మనస్సు మరీ నిలువనప్పుడు శ్వాసను పూర్తిగా విడవడానికి, పూర్తిగా పీల్చుకోవడానికి మధ్యస్థితిలో నిలపాలి, శ్రమ లేకుండా ఉండనంతసేపు. అలా 2-3 సార్లు చేసేసరికి తిరిగి నిశ్చలమవుతుంది. కొంతసేపటికి అలా కూడా లొంగకపోతే ఆసనాలు వేసినా, ఆరుబయట ప్రాంతాన్ని చూస్తూ తిరిగి జపించినా, ఆకాశాన్ని చూస్తూ అదే శివ అన్న భావంతో చూసినా, ఒళ్ళు 1-2 సార్లు బాగా సాగదీసి బిగించి విరుచుకున్నా తిరిగి ఫ్రెష్ అవుతుంది. ఇది పనిచేయకపోతే తమలపాకు నమిలి అరగ్లాసు నీళ్లు త్రాగి కాళ్ళు ముఖం కడుక్కోవాలి. మధ్యలో కొంతసేపు భయరాగాదులు లేని పూర్తి విరాగి అయిన భస్మభూషితాంగుడైన సన్యాసిని ధ్యానించాలి. తను పరిమితుడను అన్న భ్రాంతిని వీడి అన్యాన్ని గుర్తించక మనోభావాలను శివాయ నమః అని ముమ్మారు ఉచ్చరించి ఆయన తదేకంగా తన చూపును మన మీద నిలిపి దానిని ధ్యానించే శక్తిని హస్తమస్తక సంయోగంలో ఉపదేశించినట్లు భావించి తిరిగి అలానే భావన చేసుకోవాలి. ఇదంతా దేన్ని ఆశించక, చివరకు ముక్తిని కూడా ఆశించక, ఇంక చేయదగిన పనేది లేదు కనుక పనికిరాని పనుల యోచనలలో మనసు చిక్కకుండా మనసుకు పని కల్పించామన్న భావంతో చేయాలి. శ్రద్ధాభక్తులతో చేయాలి. భక్తి విశ్వాసాలతో అలా చేస్తుందామని నిశ్చయించుకొని చేస్తుండడమే. ఇంకేం చేసినా కర్మలో తగులుకుంటాం కనుక ఇలా చేస్తుండడమే ముక్తి, తపస్సు. అంతా ఆయనేననే రెప్పతో అనేకాన్ని చూసే అజ్ఞాన నేత్రాన్ని మూయడమే శరణాగతి. ఆత్మసమర్పణ, అనన్య భక్తి, ఆత్మనిష్ట. ఆ రెప్ప మూసిన దృష్టే జ్ఞాననేత్రం, విరూపాక్షం, సాక్షి పాలనేత్రం. హిమాన్ని దహించేది అదే ఆత్మావలోకనం. ఆ దృష్టి కలిగిన నాడు నిష్ప్రపంచుడైన జీవన్ముక్తుడు. ఆ దృష్టి సహజమైన తర్వాత అతడు ఆ రెప్ప విప్పినప్పుడు సృష్టికర్త, మూసినప్పుడు సంహారకర్త. అర్ధనిమీలిత నేత్రుడైతే పురుషోత్తముడైన వాసుదేవుడు. 8వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరాం.